Chilakaluripeta పట్టణంలో మాజీ మంత్రి, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు డీఎస్సీ ద్వారా ఎంపికైన అభ్యర్థులను ఘనంగా సత్కరించారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నారా లోకేష్ బాబు సూచన మేరకు ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఎస్సిని అడ్డుకోవడానికి నూట యాభై కేసులు పెట్టినప్పటికీ లోకేష్ బాబు ప్రయత్నం వల్ల ఈ ఆట విలువలను అధిగమించి పదహారు వేల మంది అభ్యర్థులకు ఉద్యోగాలు కల్పించారని తెలిపారు. ఈ సెలక్షన్లో ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా కేవలం అభ్యర్థుల మెరిట్, క్వాలిఫికేషన్, నాలెడ్జ్ ఆధారంగా ఉద్యోగాలు ఇచ్చారు. రాజకీయ సిఫార్సులు అవసరం లేకుండా ఉద్యోగాలు పొందే అవకాశం కల్పించిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని, Chilakaluripeta నియోజకవర్గం నుండి మొత్తం నలభై ఎనిమిది మంది డిఎస్సి అభ్యర్థులు ఎంపికయ్యారని స్పష్టం చేశారు. సత్కార కార్యక్రమంలో ఉపాధ్యాయుల విజయాన్ని గుర్తిస్తూ వారి భవిష్యత్తుకు శుభాకాంక్షలు తెలియజేశారు.
రాకూడదు, డిఎస్సిని ముందుకు వెళ్ళనీయకూడదు, డిఎస్సి అర్హులైనటువంటి వారికి న్యాయం జరగకూడదు అని వైసీపీ వాళ్ళు నూట యాభై కేసులు వేస్తే లోకేష్ బాబు గారు నూట యాభై కేసులను కూడా అధిగమించి కేసుల మీద పోరాడి పదహారు వేల మంది డిఎస్సిలో సెలెక్ట్ చేసి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఒక రూపాయి ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా మెరిట్తో మీ యొక్క గొప్పతనం, మీ యొక్క నాలెడ్జ్ ద్వారా, మీ మెరిట్, మీ క్వాలిఫికేషన్ ద్వారా డిఎస్సికి సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయిన వారందరినీ అభినందిస్తా ఉన్నాం. అది మీ గొప్పతనం. చంద్రబాబు గారు ఏ రోజైతే ముఖ్యమంత్రి అయ్యారో ఆనాటి నుంచి టీచర్ల డిఎస్సి సెలక్షన్లో ఒక రూపాయి ఖర్చు లేకుండా, పొలిటికల్ చుట్టూ తిరిగే పని లేకుండా, మీ మెరిట్ తోటి, మీ క్వాలిఫికేషన్ తోటి మీరు ఉద్యోగం పొందేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకనే లోకేష్ బాబు గారి యొక్క సూచనల మేరకు ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు డిఎస్సికి సెలెక్ట్ అయినటువంటి వారిని ఒకసారి పిలిచి Chilakaluripeta లో నలభై ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు. నలభై ఎనిమిది మందిని ఒకసారి సత్కరించాలి. నలభై ఎనిమిది మందిని ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరికి వారు లిస్టు పంపించి వారిని సత్కరించాలి అనేటువంటిది పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరినీ పిలిచి వారిని సత్కరించి వారి గొప్పతనాన్ని, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క కళని కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. వారందరికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క పదవి ద్వారా సమాజంలో టీచర్గా డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి అందరికీ గౌరవం పెరగటంతో పాటు సమాజం కోసం సమాజ సేవకు వచ్చినటువంటి ఈ డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి టీచర్లు అందరూ కూడా. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రి తర్వాత గురువే దైవం పిల్లలకి. అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టుల్ని లోకేష్ బాబు గారు భర్తీ చేసి మీ కళని సాకారం చేయడం జరిగింది. డిఎస్సిలో Chilakaluripeta నియోజకవర్గం నుంచి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి.